దళిత బంధు సాధన సమితి ఆధ్వర్యంలో ఈ రోజు హుజురాబాద్ నియోజకవర్గంలో ఉన్నటువంటి రెండో విడత రాని దళిత బంధు బాధితులమంతా మరి హుజురాబాద్ స్థానిక అంబేద్కర్ చౌరస్తా దగ్గరికి రావడం జరిగింది. మరి గత పదహారు నెలల నుండి మాకు రావాల్సిన రెండో విడత నిధులను మంజూరు చేయాలని మరి ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అనేక రకాలుగా ఎంపీడీఓల కాంచెలు మొదలుకొని మరి మున్సిపల్ కమిషనర్లకు గాని, ఈడీ గారికి గాని, కలెక్టర్ గారికి గాని, అలాగే రాజకీయ నాయకులు అయినటువంటి మరి పొన్నం ప్రభాకర్ గారు గాని, లేదా ఈ స్థానిక కాంగ్రెస్ పార్టీ హుజురాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జి ప్రణవ్ బాబు గారికి కూడా గతంలో అనేక సార్లు మొరబెట్టుకుని రోడెక్కి ధర్నాలు, రాస్తారోకాలు చేయడం జరిగింది. దీని ఫలితంగానే జనవరి ఇరవై ఏడు తారీఖున S C corporation, Telangana S C corporation E D దగ్గర నుంచి మరి ఈ యొక్క ఆర్డర్ కాపీ జారీ చేశారు. మరి ఈ ఆర్డర్ కాపీ ఏంటంటే దళిత బంధు రెండో విడత నిధులను వెంటనే మంజూరు చేయాలి అనే సారాంశం. మరి దీన్ని ఈ నెల ఇరవై ఏడు తారీఖు వస్తే నాలుగు నెలలు గడుస్తున్నా గానీ మరి ప్రభుత్వం ఎందుకు పట్టించుకోవట్లేదు? మరి ఈ ఆర్డర్ కాపీ ఉద్దేశం ఏంటిది? దళితులను మభ్య పెట్టాలనా? మరి గతంలో మరి ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్ ముగిసి ముగిసినాక మరి కలెక్టర్ మేడం దగ్గరికి ప్రజావారి కార్యక్రమం దగ్గరికి వెళ్లి అడగడం జరిగింది. జూన్ రెండు తారీఖు నుంచి దళిత బంధు రెండో విడత నిధులు స్టార్ట్ చేస్తామని చెప్పి మరి మేము వినతి పత్రం ఇచ్చిన వెంటనే మాకు ఈడీ గారు గాని కలెక్టర్ గారు గాని రెండు తారీఖు తర్వాత అన్నారు. మరి ఇప్పుడు మాకున్న సమాచారం అయితే వెయ్యి నుంచి లక్ష లోపులకు మంజూరు చేయడానికి పద్నాలుగు వందల మంది లిస్టు తయారు చేసినామని ఎస్సీ కార్పొరేషన్ ఈడీ గారు చెప్పడం జరుగుతుంది. మరి ఇక్కడ ఉన్న వాళ్ళమంతా నాలుగు లక్షల తొంభై వేలు, ఎనిమిది లక్షల నలభై వేలు, మరి మొత్తానికే పది లక్షలు తీసుకున్న వాళ్ళు కూడా అనేక సార్లు రోడ్డెక్కి ఆర్థికంగా ఇబ్బందులకు గురైళ్ళు. మరి ఇవాళ రోడెక్కి తిరిగిన వాళ్ళను పక్కకు పెట్టి మరి వెయ్యి నుంచి లక్ష ఉన్న వాళ్ళకు ఇస్తానని ఈడీ గారు చెప్పడం మరి ఇది కరెక్ట్ పద్ధతి కాదు. మీరు కనుక జూన్ రెండు తారీఖున మొదటి విడత ఐదు నాలుగు లక్షల తొంభై వేల నుంచి పైకి ఎనిమిది లక్షల నలభై వేలు మరియు పది లక్షలు వీటి వీళ్లకు మాత్రమే మంజూరు చేయాలి. లేని పక్షంలో మరి ఐదు వేల కుటుంబాలు ఏదైతే హుజురాబాద్ నియోజకవర్గంలో దళిత బంధు బాధితులున్నారో వీళ్ళందరినీ కలెక్టర్ ముట్టడి కార్యక్రమానికి నేను దళిత బంధు సాధన సమితిగా పిలుపునిచ్చి ఖచ్చితంగా అందరం కలెక్టర్ ఆఫీస్ ముంగట బైఠాయించి మా రెండో విడత నిధులు మంజూరు చేసేదాకా అక్కడి నుంచి లేవమని ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తున్నాను. అలాగే మరి హుజురాబాద్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి ప్రణవ్ బాబు మీ దళిత బంధు ఇప్పించే బాధ్యత నేనే తీసుకుంటానని గతంలో అనేక సార్లు చెప్పాడు. మరి ఈ ఆర్డర్ కాపీ వచ్చిన నాడు కూడా మరి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఎప్పటికున్నా దళిత బంధు నేనే ఇస్తా అన్నాడు. మరి నాలుగు నెలలు అవుతుంది. మరి ఈ ఆర్డర్ కాపీని ఏం చేసుకోమంటాడు అని మేము ఈ ప్రణవ్ బాబు గారిని అడుగుతున్నాం. మరి దీన్ని ప్రేమ కట్టించుకొని ఇంట్లో పెట్టుకోమంటాడా? ఆకలైనప్పుడు తాపకింత ఇంచుకొని తినమంటాడా? ఖచ్చితంగా ఈ రెండు మూడు రోజులలో కనుక హుజురాబాద్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి ప్రణవ్ బాబు ఈ దళిత బంధు మీద చొరవ తీసుకొని వెంటనే నిధులు మంజూరు చేసే విధంగా చొరవ తీసుకోకపోతే ఇక్కడున్న ఐదు వేల మందిని కూడా ప్రణవ్ బాబు ఇంటి ముట్టడి కార్యక్రమానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని హెచ్చరిస్తున్నాం. జై భీమ్.